Good afternoon Nandini. Hi hi Varla Uday Kiran Reddy. Hi Nandini, welcome to our live. Nandini ఎలా ఉన్నావు, బాగున్నావా? Thank you so much. తిన్నావా? ఏం కర్రీ నందిని? అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు మా శ్రీశైలం తమ్ముడు అయితే. Thank you thank you so much తమ్ముడు. నేను ఓల్డే. ఓల్డా? అవునా? ఎక్కడి నుండి అండి మీరు నా లైవ్ చూసేది? వదిన తిన్నావా? తింటున్నాను నందిని. మా శ్రీశైలం తమ్ముడు అయితే అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నాడు. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా లైవ్ అనేది ఇంకా కొంతమంది చూస్తారండి, అందుకే లైక్ చేయమనేది, ఓకేనా? అలాగే పక్కన సింబల్స్ ఉంటాయి కదా, అవి నొక్కుతూ ఉండండి. అవి నొక్కడం వల్ల కూడా నా లైవ్ ఇంకా కొంతమంది చూస్తారు. అరే దినేష్, ఎక్కడున్నావు దినేష్? లైవ్కి వస్తా లైవ్ పెట్టాక అన్నావు, పెట్టినా, నీకోసమే పెట్టా నేను. ఇంకా రావట్లేవు. మోషి అన్నయ్య హాయ్ అన్నయ్య, welcome to our live అన్నయ్య. బాగున్నావా? ఎలా ఉన్నావు? Happy belated happy bill చి బిలేటెడ్ హ్యాపీ సంక్రాంతి అన్నయ్య. మూడు వేల లైక్ డన్ మా అన్నయ్య. మూడు వేల లైక్లు వస్తే బాగానే అన్నయ్య. Good afternoon all. Good afternoon అన్నయ్య. ఈరోజు ఫిఫ్టీ కొట్టేలా ఉన్నావు లైక్స్ నవతక్క, ముందుగా congratulations. Thank you thank you Srisailam తమ్ముడు, thank you so much రా. హాయ్ ఆంటీ అన్నయ్య. హాయ్ ఆంటీ అండి అన్నయ్య. చెల్లెమ్మ పోయి ఆంటీ అయిపోయిందా? హాయ్ శ్రీ అంటుంది మధు అయితే. హాయ్ మధు. శ్రీ తమ్ముడు మధు హాయ్ చెప్తుంది. What curry today అక్క? చిక్కుడుగాయ మధు, చిక్కుడుగాయ. హాయ్ మధు గారు అంటున్నాడు శ్రీశైలం తమ్ముడు అయితే. చూడాలరా ఫిఫ్టీ వస్తాయా రావో. Thank you so much Sri Sri తమ్ముడు. జస్ట్ ఫర్ ఫన్ మా. అవునా అన్నయ్య? Okay okay, thank you so much అన్నయ్య. మోష అన్నయ్య తిన్నావా? ఏం కర్రీ అన్నయ్య? దినేష్ ఎక్కడున్నావో లైవ్కి వచ్చి కామెంట్ చేయి నానా తమ్ముడు. లైవ్లో ఉన్న వాళ్ళ హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి.
You are my చెల్లి. Thank you so much అన్నయ్య, thank you. నేను ఎప్పుడు మీ చెల్లినే. లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. ఆంటీ అంటే ఎలా ఉందో రియాక్షన్ చేద్దామని పిలిచాను. చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నావు దానికి. ఏదోలే అన్నయ్య, ఏం కాదులే, మా అన్నయ్యలే కదా, ఎట్లా పిలిచినా మా అన్నయ్యలే అంతే. హాయ్ తమ్ముడు నరేష్ తమ్ముడు, welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నావు, బాగున్నావా? Thank you so much తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. తమ్ముడు సంక్రాంతి ఎలా జరుపుకున్నావు తమ్ముడు? టోర్నమెంట్ జరుగుతుంది అక్క. అవునా? ఏ క్రికెటా? థర్టీ టూ నా? Thank you thank you so much తమ్ముడు. హాయ్ అక్క, తిన్నావా? కర్రీ ఏంటి? అరే ప్రేమ్ తమ్ముడు హాయ్ రా, welcome to our live. ఎలా ఉన్నావు, బాగున్నావా? అక్క గేమ్ స్టార్ట్ చేయి. ఏం గేమ్ స్టార్ట్ చేయాలి తమ్ముడు? నేను లైవ్ పెట్టకనే వన్ వీక్ ఎక్కువ అవుతుంది. గేమ్ గేమ్లు ఏం పెట్టట్లేదు ఇక, ఓన్లీ చూస్తున్నాను. ఒక రాయి వేస్తున్నా అంతే. తేజు కొంచెం కర్రీ వేయవా? అవి ఇక్కడి చిక్కుడుకాయలు నాకు. అవునా? అక్క ఇన్ని రోజులు ఎక్కడికి పోయావు? ఇంట్లోనే ఉన్నాను, ఎక్కడికి పోలేదు, మీ ముందే ఉన్నాను. కర్రీ వస్తారు. వెళ్ళావు, లైవ్ చేయలే, లైవ్ చేయలే అంతే, ఇంట్లోనే.